హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే, గుడ్ న్యూస్ చెప్పిన RBI ఇకపై వారికి కూడా బ్యాంకు అకౌంట్లు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. దేశంలో ఆర్థిక సేవలను మరింత సరళీకృతం చేసే దిశగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే జన్ధన్ ఖాతా పేరుతో అందరికీ bank account ఉండేలా నిర్ణయం తీసుకున్న కేంద్ర ప్రభుత్వం తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. bank account ఓపెనింగ్కు సంబంధించి ఒక కీలక ప్రకటన జారీ చేసింది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా bank account ఓపెన్ చేయాలంటే ఖచ్చితంగా 18 ఏళ్ళు నిండాలనే విషయం తెలిసిందే. సొంతంగా అకౌంట్ ఓపెన్ చేయాలనుకునే వారికి ఈ నిబంధన వర్తిస్తుంది. అయితే తాజాగా 10 ఏళ్ళు నిండిన వారు కూడా స్వతంత్రంగా బ్యాంకు ఖాతాలు తెరవడానికి అనుమతిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో చిన్నపిల్లలు కూడా ఆర్థిక లావాదేవీల్లో భాగస్వామ్యం కానున్నారు. జూన్ 1, 2025 నుంచి ఈ విధానం అమల్లోకి రానుంది. దేశంలో అన్ని వాణిజ్య బ్యాంకులు, ప్రాథమిక సహకార బ్యాంకులు, రాష్ట్ర, జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు ఈ నిబంధనలను అనుసరించాల్సి ఉంటుంది. అయితే bank account జారీ చేసే విషయంలో, ఖాతాల నిర్వహణ విషయంలో కొన్ని పరిమితులు, నిబంధనలు బ్యాంకులకు నిర్ణయించే అవకాశాన్ని RBI కల్పించింది. పిల్లల్లో చిన్ననాటి నుంచే ఆర్థిక క్రమశిక్షణ అలవాటు అవుతుందని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. రిస్క్ మేనేజ్మెంట్ పాలసీల ప్రకారం అకౌంట్లో జమ చేయగల గరిష్ట మొత్తం, నిర్వహించగల బ్యాలెన్స్, ఇతర లావాదేవీలపై పరిమితులు విధించవచ్చు. అలాగే ఇంటర్నెట్ బ్యాంకింగ్, ఏటీఎం, డెబిట్ కార్డులు, చెక్కు పుస్తకాలు వంటి అదనపు సదుపాయాలను అందించే విషయంలోనూ బ్యాంకులు తమ విచక్షణను ఉపయోగించవచ్చని అధికారులు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం కూడా 10 ఏళ్ల వయసున్న వారికి కూడా బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. అయితే వీటికి తల్లిదండ్రులు గార్డియన్గా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇప్పుడు నేరుగా మైనర్లు బ్యాంక్ అకౌంట్ను కంట్రోల్ చేసుకునే అవకాశం కల్పించారు. అలాగే 10 ఏళ్ల కంటే తక్కువ వయసు ఉన్న మైనర్లు వారి సహజ లేదా చట్టబద్ధమైన సంరక్షకుడి ద్వారా పొదుపు, ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాలను తెరవడానికి, నిర్వహించడానికి అనుమతించవచ్చు.